Jagtial జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో గాయత్రి మాత విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. శనివారం స్వామివారి శోభాయాత్రగా మహిళలు మంగళహారతులతో వాడవాడ తిరుగుతూ శోభాయాత్ర నిర్వహించారు. స్వామివారిని సంఘభవనంలో ప్రతిష్ఠించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. హోమం చేశారు. 13వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఉత్సవాలు నిర్వహిస్తారు. 17వ తేదీ నాడు విశ్వకర్మ జయంతి కార్యక్రమం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. విశ్వబ్రాహ్మణ పట్టణ అధ్యక్షుడు పోల్కల గణేష్ చారి, విశ్వబ్రాహ్మణ సోదరులు సోదరీమణులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం లోకేశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం విష్ణవే నమః. ఓం వాస్తోస్పతయే నమః. ఓం స్వయంభో విరాట విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. రెండు నక్షత్రం తీసుకోండి. వాసన చూసి కుడి బాజు నుండి వెనుకకు మీ యొక్క ఇరుపక్కల చుట్టూ వేసుకోవాలి. ఓం ఉత్తిష్టంత భూత పిశాచాః.
ఉంది నీ భువిజనులను భజింపగన పూజలనుంది ప్రమిళమౌని ప్రేమ చూపి ప్రబలినాడవు. జయ హారతిదో జగద్గురు శ్రీ విరాట్ ప్రభు జయ నామ సార్వభౌమ ధ్యానిందిరా విభో. రాబోవు చరిత మెరిగి రచించినాడవు ఈ భువనములను సృష్టించకపోనినాడవు. నీ బోధలు విన నిజముగ నరుడవుగా బాబా. జయ హారతిలో జగద్గురు శ్రీ విరాట్ ప్రభు జయ నామ సార్వభౌమాయ మంగళం. ఆర్ద్రాః కర్పూర.
హరి ఓం. ఓం విశ్వకర్మ దిశాం పతిస్తనః వషన్న పాతసో అస్మాన్ తస్మై నమః. ప్రజాపతిరుద్రవరుణోగ్నిర్దిశాం పతిస్తనః వషన్న పాతసో అస్మాన్ పాత తస్మై నమః. విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమాలు పంచాగ్నికంగా అనగా 5 రోజుల కార్యక్రమాలు అత్యంత మహావైభవపేతముగా మన యొక్క గొల్లపల్లి గ్రామంలో గాయత్రీమాత విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషకరం. స్త్రీలచే ప్రత్యేక కుంకుమార్చన, సోమవారం రోజున స్వామివారికి ప్రత్యేకంగా విశ్వకర్మ మహావ్రతం ఉంటుంది. ఈ యొక్క వ్రతము మధ్యాహ్నం టైంలో ఉంటుంది. సాయంత్రము మహా దీపారాధన, దీపోత్సవ కార్యక్రమములు సహస్ర దీపాలంగా 1000 దీపాలతో అలంకరణ కార్యక్రమం ఉంటుంది. మంగళవారం రోజున 108 భోగాలతో స్వామివారికి మహా నైవేద్యం ఉంటుంది. మరియు బుధవారం విశ్వకర్మ జయంతి సందర్భంగా ఉదయం పతాకావిష్కరణ, మధ్యాహ్నం పూర్ణాహుతి కార్యక్రమము మరియు సాయంత్రము స్వామివారి యొక్క శోభా కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క శోభా కార్యక్రమంలో భక్తులు అందరూ కూడా పాల్గొనాలి, విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ భగవాన్.